హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy kadambam. ఈరోజైతే మన వీడియోలో మనము ఈజీగా
ఎండకు పెట్టుకోకుండా మనము
ఇంట్లోనే చేసుకోగలిగే రవ్వ వడియాలు, బొంబాయి రవ్వ, అదే suji vadiyaalu పెట్టుకోబోతున్నామండి. దానికోసమే ఇక్కడ ఒక గ్లాస్తో రవ్వ తీసుకున్నాను. ఈ రవ్వని మిక్సీలో పౌడర్ చేసుకోండి. ఈ గ్లాస్తోనే అండి.
అడుగు మందంగా ఉండే గిన్నె అయినా పెట్టుకోండి, లేదంటే ఇలా కుక్కర్ గిన్నె అయినా కుక్కర్ అయినా కూడా తీసుకోండి. ఏదైనా కింద అడుగు మందంగా ఉండాలండి. ఏ గ్లాస్తో అయితే మనము రవ్వ కొలుచుకున్నామో అదే గ్లాస్ తోటి
ఒక గ్లాస్ రవ్వకి ఆరు గ్లాసులు వాటర్ పోసుకుంటున్నానండి. రెండు, మూడు, నాలుగు, ఐదు,
ఆరు, సిక్స్ గ్లాసెస్ వాటర్ పోసుకున్నానండి. అంటే వన్ is to six రేషియోలో పోసుకోవాలి. దీనిలో రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నానండి.
స్టవ్ వెలిగించుకొని ఈ నీళ్ళ గిన్నె ఇలా పెట్టేసామండి. ఈ సూజీని పౌడర్ చేసుకుందామండి. ఇలా చేసుకున్న ఈ సూజీని
పొయ్యి మీద పెట్టుకున్న ఈ చల్ల నీళ్ళల్లోనే, కూల్ వాటరేనండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ పూర్తిగా నీళ్ళల్లో కర కలిపేయండి.
స్టవ్ వెలిగించి ఇది గిన్నె పెట్టేసుకున్నామండి. వెంటనే ఈ రవ్వ వేసేసాము. రవ్వని ఇలా అప్పుడప్పుడు కలిపెట్టుకుంటూ ఉడకనివ్వండి. బాగా పల్చగా కావాలండి గంజి. ఇక్కడ వాము పౌడరు ఒక స్పూన్ వేసానండి.
ఇందులో కాస్త నువ్వులు, చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోండి.
ఇది బాగా ఉడికి ఒక పొంగు రావాలండి.
ఒక పది నిమిషాలకంతా ఇలాగా తెల్లడం స్టార్ట్ అవుతుందండి. అలాగే తెల్లనివ్వాలి. తెల్లనిచ్చి కాస్త చిక్కబడనివ్వాలండి. ఇలా రెండు మూడు పొంగులు వచ్చాక ఒక ఐదు నిమిషాలు పెడితే కాస్త చిక్కబడిపోతుందండి. అంతే ఇది.
ఇక్కడ పేపర్ వేసి పెట్టుకున్నానండి. మాకు ఎండ వస్తుందండి, అందుకని ఎండలో పెట్టేస్తే గబుక్కన అయిపోతాయని ఎండలో పెడుతున్నాను. లేదంటే మీరు పాలిథిన్ పేపర్ మీద ఇంట్లో ఫ్యాన్ గాలికైనా పెట్టేసుకోండి.
ఈ వడియాల పిండి ఒకసారి పొంగు వచ్చిన తర్వాత ఇందులో ఒక స్పూన్ నువ్వులు, కాస్త ఒక స్పూను చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోండి. పొంగు వచ్చిన తర్వాత ఒక నాలుగైదు నిమిషాలు కాస్త ఉడకనిచ్చారంటే ఇప్పుడు మనం వేసుకునేటట్టు గంజి అవుతుందండి. ఈ ఫామ్లో ఉంటే సరిపోతుంది మనకు. తర్వాత దాన్ని కాస్త చల్లారనిచ్చి నేను ఈ విధంగా వడియాలు వేసుకుంటున్నానండి. నాకు ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయిపోయిందండి, అందుకని ఇలా చెప్తున్నాను. ఒక్కసారి పొంగు వచ్చిన తర్వాత ఒక నాలుగైదు నిమిషాలు ఉడకనివ్వండి. అప్పుడు ఇక్కడ చూడండి ఈ కన్సిస్టెన్సీ వస్తుంది. ఈ విధంగా వడియాలు వేసుకోండి. మీరు ఇలా నెరపకపోయినా పర్వాలేదండి, అలా పోసేస్తే ఇవి స్ప్రెడ్ అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా అన్ని వడియాలు పెట్టేసుకునేసి ఫ్యాన్ గాలికైనా పెట్టుకోండి, లేదంటే ఇలా ఎండకైనా కూడా పెట్టేసుకోండి. మనము వాము చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాం కాబట్టి కాస్త కలర్ చేంజ్ అయిందండి, అంతేను.
ఈ విధంగా suji vadiyaalu పెట్టుకున్నామండి.
మనం పెట్టుకున్న వడియాలు ఈ విధంగా ఎండిపోయాయండి. ఇక తీసేసుకుందాం.
ఈ విధంగా వడియాలన్నీ పల్చగా వస్తాయండి. బాగా నీట్గా నిదానంగా తీసుకోండి. ఇలాగా సన్నగా తీసుకునేసి వేరే ప్లేట్లో వేసుకునేసి మరలా ఒక అర్ధపూట ఎండలో పెట్టేసామంటే గలగలమని ఎండిపోతాయండి. ఇలాగా తీసేసి పెట్టుకోండి.
suji vadiyaalu కూడా ఇలాగా ఎండలో పెట్టేసుకున్నామండి. కాస్త ఎండినాక వేయించుకుందాం.
ఇక్కడ మనం చేసి పెట్టుకున్న ఇవి రవ్వ వడియాలైతే ఇలా గలగలమని ఎండిపోయాయండి. వీటిని తెచ్చుకున్నాము. వీటిని చూడండి మీరు ఎంత పల్చగా ఎంత బాగా వచ్చాయో. వీటిని వేయించుకుందామండి. ఆయిల్ అయితే కాగిందండి. మన వడియాలు వేసుకుందాము. మనము వాము పౌడరు, చిల్లీ ఫ్లేక్స్ ఎక్కువ వేసుకున్నాం కాబట్టి కొద్దిగా కలర్ చేంజ్ అయిందండి. అదే మీరు అవి కాస్త తక్కువ వేసుకుంటే వైట్గా ఉంటాయండి, అంతేను. రెండు వేద్దామండి.
ఇవి పల్చగా చాలా బాగా పొంగుతున్నాయండి. బాగా క్రిస్పీగా కూడా ఉన్నాయి. చూడండి ఒకసారి.
రవ్వ వడియాలు అయితే ఇలా వచ్చాయండి. బాగా క్రిస్పీగా ఉన్నాయి, పల్చగా కూడా ఉన్నాయండి.
చాలా థిన్గా టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఈ వీడియో మీకు నచ్చుంటుంది అనుకుంటాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఇలా క్రిస్పీగా పల్చగా వచ్చాయండి, మీరు చూడొచ్చు. ఇలా మీరు కూడా చేసుకోండి. ఎండాకాలంలో ఒక వన్ ఇయర్ వరకు స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. Thank you for watching.